హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవదత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ రెండు వేల ఇరవై జూన్ ఒకటవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై జూలై ఒకటవ తారీఖు వరకు గల గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు గల గోచార ప్రభావం, గ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మీకు నేను తెలియజేస్తాను. అయితే చాలా రోజులుగా ప్రపంచమంతా కూడా ఈ కరోనా రక్కసి అనేటువంటి భయంకరమైనటువంటి అనారోగ్య ప్రభావంతో ప్రపంచమంతా కూడా భయపడుతూ ఉంది. అతి కొద్ది రోజుల్లోనే మనం గత వీడియోల్లో డిసెంబర్లో పట్టినటువంటి షష్టగ్రహ కూటమి, తర్వాత జరుగుతున్నటువంటి అప్పటి నుంచి జరుగుతున్నటువంటి కాలసర్ప దోషము, వీటి యొక్క ప్రభావం వల్ల అనేక రకములైనటువంటి దుష్ట పరిణామాలన్నీ కూడా జరగబోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలసర్పదోషం పడుతోంది. ఈ యొక్క విషగర్భంలో చాలా రోజుల పాటు, చాలా నెలల పాటు మనందరం గడపవలసి ఉంటుంది. తెలియని రోగాలు వస్తాయేమో అనేటువంటి విధానంగా కూడా మనం డిసెంబర్లో మనం మాట్లాడుకున్నాం. అటువంటి ప్రభావమే ఇదంతా కూడా. అతి కొద్ది రోజుల్లోనే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆగస్టు నుంచి దీనికి పరిష్కారం లభించబోతోంది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మళ్ళీ అందరూ కూడా సుఖశాంతులతో జీవించగలుగుతాము, ఎటువంటి భయము లేదు. అంతవరకు కూడా తుఫాను తీరం దాటే ముందు ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ యొక్క రెండు నెలలు కూడా ఇంచుమించు ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఆ ఆ తుఫాన్ తీరం దాటే ముందు ఒక్కసారి ఏ విధంగా కుదిపేస్తుందో ఆ తీరాన్ని, అలాగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చివరి దశకు వచ్చేసింది. వెళ్ళిపోయేటువంటి ప్రభావంలో అనేక రకములుగా ఈ ప్రభావం జనులందరి మీద ఉండొచ్చు. అందులోనూ తొందర రేపు ఈ జూన్ ఇరవై ఒకటవ తారీఖున సంభవించేటువంటి సూర్యగ్రహణ ప్రభావం ఇవన్నీ కూడా ఇందులోని ఈ లోపులోనే వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క చేతుల్లోనే మన ఆరోగ్యం అంతా కూడా ఉంది కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. వ్యక్తిగత శుభ్రత పాటించుకుంటూ పరమేశ్వరుణ్ణి, ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు పదిహేను నుంచి రిలీజ్ అవబోతున్నాడు. ఆయన అనుగ్రహం కాస్మిక్ రేసు భూమికి తాకకుండా ఆగిపోతున్నాయి. అందువల్లే భూమి మీద నివసించేటువంటి జనులందరూ కూడా ఈ కరోనా రక్కసి కొత్త వ్యాధులతో మనందరం కూడా బాధపడుతున్నాం.
ఇవన్నీ కూడా తగ్గుతాయి. తొందరలోనే మంచి రోజులు వస్తాయి. అందరూ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జూన్ ఒకటవ తారీఖు నుండి జూలై ఒకటవ తారీఖు వరకు గల జూన్ నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. తులారాశి వారికి ప్రారంభము లగాయితూ ఎనిమిదవ స్థానమందు రవి శుక్రులు, తొమ్మిదవ స్థానమందు రవి బుధులు, మూడవ స్థానమందు కేతువు, నాలుగవ స్థానమందు గురుశనులు, పంచమంలో కుజుడు. ఇక్కడ చతుర్థ అర్ధాష్టమ శని వీరికి నడుస్తున్నప్పటికీ కూడా స్వక్షేత్రానికి కారకుడు శని స్వక్షేత్రంలో ఉన్నారు. మీకు రాజ్యస్థానాన్ని చూస్తున్న రాజ్య దృష్టితోటి పదవ దృష్టితో మీ రాశిని చూడడం. అయితే తులారాశికి శనేశ్వరుడు ఉచ్చ కాబట్టి ఆయన అనుగ్రహం మీకు ఉందని చెప్పాలి. ఆయన యోగిస్తారు అని చెప్పి కన్నా ఆయన ఆశీర్వచనం మీకుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు అని చెప్పాలి. తృతీయ స్థానమందు కేతువు సంపూర్ణంగా యోగిస్తున్నారు. అయితే మొన్న మార్చి నెల నుంచి కూడా వక్రగతిలో ఉన్నటువంటి గురు భగవానుడు చతుర్థ కేంద్రంలోకి శనైశ్వరుడితో కలవడం వల్ల అక్కడి నుంచి కొద్దిగా మానసిక సమస్యలు ఇవన్నీ కూడా మొదలయ్యాయి. మార్చి నెల నుంచి చిన్న చిన్నగా ఏదో రకంగా చతుర్థ కేంద్రంలో ఉండడం, అనారోగ్య సమస్యలు, ధనపరమైనటువంటి విషయాల్లో టెన్షన్స్, ఏదో రకంగా ఏదో రకంగా అర్ధాష్టమ కుజుడు ఇవన్నీ మిమ్మల్ని బాగా బాధించాయని చెప్పాలి. అయితే ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో జూన్ నెల నెలాఖరులో గురు భగవానుడు మూడవ స్థానంలోకి రావడం, వక్రీకరించి వెనక్కి రావడం, భాగ్య గురుడు యొక్క దృష్టి ఏడవ దృష్టి మీకు భాగ్యస్థానాన్ని చూడడం, కొంత ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూలతలు కనపడతాయి, ఏమాత్రం సందేహం లేదు. అయితే పదిహేనవ తారీఖు నుంచి అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి భగవానుడు తొమ్మిదోలోకి రావడం, పద్దెనిమిదో తారీఖు నుంచి పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆరవ స్థానంలో సంపూర్ణమైనటువంటి యోగం. అసలు ఆరులో కుజుడు అంటే సంపూర్ణ మానసిక ధైర్యం, ఏహరాని ఎంత సమస్యనైనా సరే ఎదుర్కొంటా, నాకేం భయం, ఈశ్వరుడు ఉన్నాడు, నేను ఎదుర్కోగలను అనేటువంటి ధైర్యం మీకు చాలా కలగజేస్తాడు కుజ భగవానుడు. పద్దెనిమిదవ తారీఖు నుంచి ఆరవ స్థానంలోకి ప్రవేశించి కుజ భగవానుడు ఆయన అడుగు పెట్టిన రెండో క్షణం నుంచే మొదలవుతుంది. రవి కుజులు ఇద్దరు కూడా ఆ స్థానంలోకి ఏ స్థానమైతే వాళ్ళు మారుతున్నారో ఆ స్థానంలోకి అడుగు పెట్టినటువంటి క్షణం నుంచి కూడా కుజుడు కానీ రవి కానీ ఆయన ఆ స్థానం యొక్క ప్రభావాన్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి కుజ భగవానుడు జూన్ నెలలో మీకు సంపూర్ణ యోగకారకుడు పద్దెనిమిదవ తారీఖు నుంచి. గురుడు కూడా నెలాఖరులో యోగించబోతున్నారు. అయితే ఇరవై ఒకటవ తారీఖున తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానమందు రాహుగ్రస్త సూర్యగ్రహణం పడుతోంది.
అది చిన్నగా ఈజీగా తీసుకోవద్దు. నవమ స్థానం అంటే పితృస్థానము, భాగ్యస్థానము, ఇంకా అనేక రకాలుగా మనకి యోగాన్ని బట్టి అనేక రకాలుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నవమ స్థానంలో ఇది పట్టడం వల్ల దీన్ని, ఈ గ్రహణాన్ని ఏ నాకేం కాదులే నార్మల్గానే ఉంటుంది, ఇబ్బంది లేదని మీరు ఈజీగా తీసేయద్దు. ఎందువల్లనంటే తొమ్మిదో స్థానం కాబట్టి, భాగ్యస్థానం కాబట్టి ధనపరమైన చిక్కులు కానీ, తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కానీ, ఎందుకంటే శని భగవానుడు మాతృస్థానం ముందు ఉన్నారు కాబట్టి ఆ ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడవచ్చు, టెన్షన్ పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ తగ్గాలి అంటే గ్రహణ శాంతి ఖచ్చితంగా చేసుకోండి. శుభ్రంగా గ్రహణ సమయంలో గ్రహణం పట్టగానే పట్టు స్నానం చేసి సంపూర్ణంగా మీకు ఉన్నటువంటి ఉపదేశాలన్నీ చదువుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి, పంచాక్షరీ జపం చేయండి, అష్టాక్షరీ జపం చేయండి, సూర్యాష్టోత్తరాన్ని చదువుకోండి, అదేవిధంగా ఆదిత్య హృదయం పారాయణం చేయండి. ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఆ ఆ స్థానంలో పట్టినటువంటి ప్రభావం, నవమే పితృనాశనం అంటారు రాహు యొక్క ప్రభావం గురించి. అంటే ఏదో అయిపోతుందని కాదు, కానీ ఆ స్థానమందు అటువంటి ప్రభావం కనపడేటువంటి అవకాశం సూర్యగ్రహణం వల్ల కలగవచ్చు. కాబట్టి ఆ దుష్ట ప్రభావం మీ మీద పడకుండా ఉండాలంటే గ్రహణ శాంతి చేయండి. ఇబ్బందిని ఎదుర్కొంటారు, ఇబ్బందులు దాటిపోతాయి, సమస్య నుంచి విముక్తి లభించి ప్రశాంతంగా ఉంటారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా చాలా రోజులుగా కుజుడు ఆరవ స్థానంలో మారుతున్న మారిన తర్వాత నుంచి, అంటే పద్దెనిమిదవ తారీఖు నుంచి చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ధనపరమైనటువంటి విషయాలలో పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క తారీఖు మధ్యలో ధనపరమైనటువంటి విషయాలలో అనుకూలతలు కనపడుతున్నాయి, అభివృద్ధి కనపడుతోంది. అయితే మీకు తృతీయ స్థానమందు కేతు ఉన్నారు కాబట్టి కుటుంబ వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే ముందు అతి జాగ్రత్త వహించాలి. ఎక్కువగా మాట్లాడకుండా బ్యాలెన్స్, ప్రతి విషయాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటే ఎటువంటి సమస్యనైనా సరే జయించేటువంటి తెలివితేటలు మీకున్నాయి. ఎందుకంటే మీ స్థానానికి శుక్ర భగవానుడు అధిపతి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం, శుక్రుడు అంటే ఎప్పుడు కూడా సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు. కాబట్టి తృతీయమందు ఉన్నటువంటి కేతువు వజ్రబలాన్ని ఇస్తున్నారు, మీకు ధైర్యాన్ని ఇస్తున్నారు. కాబట్టి గ్రహణ సమయాన్ని మాత్రం నిరుపయోగపరుచుకోకండి. సమస్యలకి విముక్తి లభించే విధంగా గ్రహణ శాంతి ఖచ్చితంగా చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి చతుర్ శనైశ్వరుడి యొక్క ప్రభావం తగ్గడం గురించి ప్రతి శనివారాలు చేయండి. శనివారం రోజున నవగ్రహాలయానికి వెళ్ళి ఆ శనైశ్వరుడి మీద కొద్దిగా తైలం పోసి దీపారాధన చేసి నల్లటి చిమ్మిలి ఉండల నైవేద్యం పెట్టి ఆ రోజున ఉపవాసం ఉండి ఒక పూట భోజనం చేయడం కానీ, లేదా ఆ పూట భోజనం మానేసి టిఫిన్ చేయడం కానీ, ఇలాగా శని భగవానుడు అనుగ్రహం పొందేలాగా చేస్తే శనైశ్వరుడు మీకు మంచి యోగాన్ని ఇస్తారు. అంతేకాకుండా తొమ్మిదిలో రాహు ఉన్నారు. రాహువు ఈ రాహుగ్రస్తమై సూర్యగ్రహణం పడుతోంది కాబట్టి చక్కగా దుర్గా కవచాన్ని, దుర్గా అమ్మవారిని పూజిస్తే రాహు శాంతపడతారు. కాబట్టి ప్రతినిత్యము కూడా దుర్గా కవచాన్ని, వచ్చిన వాళ్ళైతే చండీ సప్తశతి స్తోత్రాన్ని, దుర్గా అమ్మవారి అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేయడం, ఎర్రటి పుష్పాలు అమ్మవారికి సమర్పించడం, ఇవన్నీ కూడా అంటే ఎంతో భయంకరమైనటువంటి ఇబ్బందులు కలగ చేయబోయేటువంటి విధానాలు కూడా డైల్యూట్ అయిపోయి అవే గ్రహాలు మీకు అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఈ యొక్క స్థితిగతులన్నీ కూడా మీకు అనుకూలంగా మార్చుకుంటూ పరమేశ్వరుడి యొక్క పరమేశ్వర పరమేశ్వరులను కనుక అమ్మవారిని అయ్యవారిని ఇద్దరినీ కనుక మీరు సేవించుకుంటే జూన్ నెలలో ఎటువంటి ఇబ్బందులు జరగవు. జూలై ఒకటవ తారీఖు నుంచి గురు భగవానుడు అనుగ్రహం కూడా మీకు వస్తోంది. కాబట్టి మీరు విజయాన్ని సాధిస్తారని ఖచ్చితంగా చెప్తున్నాను, ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా వ్యక్తిగత జాతక పరిశీలన కూడా ఈ నెలలో ఖచ్చితంగా తప్పనిసరి. ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో రాహువు రవి కలయిక కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలనలో దశాభావంలో ఏదైనా మంచి యోగాలుంటే సమస్యలన్నీ కూడా న్యూట్రల్ అవుతాయి. దశాభావంలో ఏదైనా ఇబ్బందులు కనుక ఉంటే ఈ సమస్యను మనం ఏ విధంగా పరిష్కరించుకోవాలి? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. ముందుగానే ప్రభావానికి లోనవ్వకుండా ఉండాలి అంటే మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆ జాగ్రత్తలు మీరు తీసుకోండి, విజయం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. తొందరలో రవి భగవానుడు మారుతారు. అదేవిధంగా కుజుడు మీకు మాత్రం సంపూర్ణ యోగాన్ని పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇవ్వబోతున్నారు. నెలన్నర ఉంటారు ఆయన ఆరవ స్థానంలో. శత్రుజయం, ధనజయం, ఎదురు చూస్తున్నటువంటి డబ్బు చేతికి రావడం, మానసిక ప్రశాంతత కలవడం, ఇవన్నీ కుజ భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ప్రతి విషయాన్ని కూలంకుషంగా అర్థం చేసుకుని గ్రహణ శాంతి దానాలు, గ్రహణ సమయంలో చేసుకోవాల్సినటువంటి జపాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఏ అవసరమైనా సరే మాలాంటి వాళ్ళని అడిగితే అది మీకు ఏ విధంగా చేసుకోవాలి అన్నీ కూడా మీకు తెలియజేస్తారు. అంతేకాని ఎదురు వెళ్ళవద్దు. ప్రపంచమంతా కూడా ఈ కరోనా రక్కసిలో మునిగిపోయింది. ప్రపంచానికి మొత్తానికి కూడా కాలసర్పదోషం పట్టింది. ఆ సమయంలోనే డిసెంబర్లో పట్టినటువంటి గ్రహణంతో ప్రారంభమైంది. ఈశాన్య రాష్ట్రాల్లో భారతదేశానికి ఈశా చైనా నుంచి మొదలైంది డిసెంబర్ నుంచి. మళ్ళీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో జూలై నుంచి మెల్లిగా విముక్తి అవుతాం గ్యారంటీగా. అయితే అప్పుడు ఏ స్థానంలో పట్టారో ఇప్పుడు మళ్ళీ అదే, అప్పుడు కేతుగ్రస్తమైతే ఇటు రాహుగ్రహస్థమవుతోంది. ఇది అది ఇప్పుడు జరిగేది రాహుగ్రస్తం, డిసెంబర్లో జరిగింది కేతుగ్రస్తం.
ఇది షష్టగ్రహ కూటమి. ఇవి చిన్న చిన్నగా తీసుకుని వదిలేసేవి కాదు. డిసెంబర్లో జరిగింది మీకు అనుకూలంగానే జరిగింది, కానీ ఇది మీకు మంచి స్థానం కాదు. జాగ్రత్తలు తీసుకుంటే విజయాన్ని సాధించాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలని, ఆపదల నుంచి బయటపడాలని, అనుకూలత రావాలని, ధనపరమైన విషయాలలో కూడా ఇబ్బందులు తొలగిపోవాలని ఆచరిస్తారు నేను చెప్పినవన్నీ కూడా కోరుకుంటూ జై గురుదేవ దత్త.